Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare. మీరు భగవంతుడు చెప్పిన మాటలు ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకోండి. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మీరు ఇంటికాడ ఎప్పుడన్నా కాలక్షేపం మాటలు చెప్పుకోవద్దు. భగవంతుడు చెప్పిన మాటలు ఒకళ్ళకొకళ్ళు మాట్లాడుకోండి. మాట్లాడుకుని సంతోషించండి. మీకు జిన్ను అంటే బాగా ఇష్టం అనుకోండి, ఆ జిన్ను తిన్నప్పుడు ఎంత బాగుంది ఎంత బాగుంది అనుకుంటారు. అలాగే భగవంతుడు చెప్పిన మాటలు విని మీకు జిన్ను తిన్నప్పుడు ఎంత ఆనందం వస్తుందో అది ఇష్టమైతే ఆ భగవంతుడు చెప్పిన మాటలు విని సంతోషించండి, ఆనందించండి. అప్పుడు ఆయన అనుగ్రహానికి మీరు పాత్రులు అవుతారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, భగవంతుడికి అసాధ్యం అంటే ఏమి లేదు. ఒక గంటలో మీకు మోక్షాన్ని ఇవ్వగలడు. ఒక గంటలో మీకు మోక్షాన్ని ఇవ్వగలడు. మీరు కూర్చున్నాడు లేవకుండా మోక్షాన్ని ఇవ్వగలడు. అంటే భగవంతుడికి అసాధ్యం అంటూ ఏమి లేదు. భగవంతుడికి అసాధ్యం అంటూ లేదు. ఆయన చెప్పిన మాటలు మీరు విని జుర్రుకుంటా అంటే ఆనందాన్ని సంతోషాన్ని జుర్రుకుంటా, పరమాణు ఎలా జుర్రుకుంటారో అలా జుర్రుకుంటున్నారు అనుకోండి, వీళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు, ఎంత సబ్జెక్ట్ని ఎంత ఎంజాయ్ చేస్తున్నారు, ఎంత ఆనందిస్తున్నారు. లోకం గొడవలు కాదు, ఈ లోకం గొడవలు చెప్పుకుని వాళ్ళు సంతోషించడం లేదు, నా మాటలు చెప్పుకుని ఆనందిస్తున్నారు. ఆయన కూడా పొంగిపోయి మీకు జ్ఞానాన్ని ఆయన చేతులతో ప్రసాదిస్తాడు. నమ్మిన వాళ్ళది సొమ్ము, నమ్మని వాళ్ళది దుమ్ము.